కమ్యూనిటీకి చెందిన చేస్తారు. ఇదేమో ఎస్టీ వీళ్ళు.
ఆదిలాబాద్ కోయ నుంచి.
ఇదేమో ఆదిలాబాదు వాళ్ళ, ఆదిలాబాద్ కోయ. కథ చెప్తారు మార్కండేయ పురాణం. నకాశీ వాళ్ళ చేత ఈ పటం వేయించుకొని గుణకులి వాళ్ళు అని చెప్పేసి పద్మశాలికి ఆసక్త కళారూపం ఇది.
సార్. ఓకే.
వాళ్ళు ఏం చేస్తారంటే ఒక 5 రోజులు ఈ కథ చెప్తారు మొత్తం.
పద్మశాలి. ఓకే.
అది చేర్యాల పెయింటింగ్.
చేర్యాల కాదు.
ఇదేమో బతుకమ్మ. అది
యా.
పెద్దమ్మ పెద్దమ్మ.
పెద్దమల్లు. ఓకే.
గురిజంగాలు అంటారుగా, పెద్దమ్మలు సపరేట్ ఉంటారు, పెద్దమ్మలు వాళ్ళు. గోదావరి జిల్లాకు సంబంధించి ఆదూరు అనే గ్రామం ఉంటుంది. ఆ ఆదూరు గ్రామంలో పెళ్ళి ఈ తంతు ఎలా ఉంటాయని ఫొటోస్ ఇవన్నీ, పెళ్ళి ఎలా చేసుకుంటారని చెప్పేసి. ఇది వచ్చి దీనికి ప్రత్యేకత ఉంటుంది. అమ్మాయి పెద్ద మనిషి అయినప్పుడు తూర్పుగోదావరి జిల్లాలో మేనమామ ఇది తాటాకు బొమ్మ తయారు చేసి అమ్మాయి ఒళ్ళో పెట్టాల్సి ఉంటుంది. అది ఆ ఏరియాలోనే కనిపిస్తుంది అది.
ఓకే.
అట్లా ఇది ఇప్పుడు పుస్తలు అమ్మైనా సరే పులస తినాలంటారు కదా, ఇగో పులస చేప.
అవును.
ఇది గోదావరి కొత్త నీళ్ళు వచ్చినప్పుడు వస్తుంది చేప.
ఓకే.
ఇగో ఇది పుస్తలు, ఇవన్నీ చేపల రకాలు, పీతలు అవన్నీ అక్కడ ఆ ఏరియాలో ఉండాల్సి మన తలుపులు ఉంటాయి కదా, అవన్నీ వాటి.
అవును.
అది ఇదేమో మండువా లోగిలి ఇల్లు అంటారు. మన దగ్గర చతుశాల భవంతి అంటారు, ఆ ఏరియాలో మండువా లోగిలి అంటారు.
అవును, మండవాలో ఇలా చేసుకున్నప్పుడు.
అవన్నీ వడియాలు, పిండి వంటలకి సంబంధించింది ఇవన్నీ చాలా మట్టుకు ఉంటాయి కానీ అన్నీ పోయినాయి. చేసి ఇప్పుడు యాదవులకు బొమ్మలు చూపిస్తూ కథ చెప్తారు వీళ్ళు, మందెచ్చులు అని చెప్పేసి అంటారు వాళ్ళని.
ఓకే.
అలా ఆ సందర్భంగా వీళ్ళు ఏం చేస్తారంటే ఈ బొమ్మలన్నీ ఉపయోగిస్తూ, ఇవి చాలా ఉంటాయి, ఒక 64 బొమ్మలు ఉంటాయి. ఆ కాటమరాజు కథకు సంబంధించిన బొమ్మలన్నీ ఆ పాత్ర రూపంలో ఇవన్నీ చేయించుకొని ఒక్కొక్క బొమ్మను చూపిస్తూ కథలు చెప్తారు అన్నట్టు వీళ్ళు. నేను పేర్వారం జగన్నాథం సార్ అని చెప్పేసి మొదటి అంటే ఇక్కడ పీఠం రావడానికి కారకులు ఆయన.
ఓకే.
1995లో janapada గిరిజన విజ్ఞాన పీఠం ఏర్పాటు చేయడానికి ప్రధాన కారకులు ఆయన. ఆయన ఉపాధ్యక్షులుగా ఉన్న పీరియడ్లోనే ఇక్కడ పీఠం స్థాపించబడింది వరంగల్లో. ఇవి కూడా మందెచ్చుల బొమ్మలే. ఇవన్నీ మందెచ్చులు కథ చెప్పినప్పుడు ఇవన్నీ చూపిస్తూ కథ చెప్తారు.
ఇది చిత్తూరు జిల్లాలో ద్రౌపది నేల అని చెప్పేసి 18 రోజులు జరుగుతాయి. ఇది జాతర. ఆ జాతర సందర్భంగా ఏంటంటే మహాభారతంలోని 18 పర్వాలకు సంబంధించిన 18 నాటకాల రూపంలో వేసుకొని ఒక్కొక్క రోజు ఒక్కొక్క కథ చెప్తూ ఓ ఇది ఇలావంతుని కదా ఇట్లా ఆ కథకు సంబంధించిన సన్నివేశాన్ని పగటిపూట ప్రదర్శిస్తూ రాత్రిపూట యక్షగాన రూపంలో ప్రదర్శిస్తారు. అందులో ఒక్కొక్క అనుష్ఠానం ఉంటుంది. ఇది ద్రౌపది కళ్యాణం, ఇది బండు ఊరేగింపడం, అది కుంభం, అది అది బలి బలి కూడా అని చెప్పేసి బండి కుంభం అని చెప్పేసి. అన్నీ కొన్ని చాలా. ఇంకా ఇది వచ్చేసి రాష్ట్ర స్థాయి జానపద కళోత్సవాలు నల్గొండ జిల్లాలో 2001లో ఇది నిర్వహించడం జరిగింది.
ఓకే.
అప్పుడు మా ఉపాధ్యక్షులు గోపి సార్ అని చెప్పేసి, ఎన్ గోపి, డాక్టర్ ఎన్ గోపి గారు, ఆయన కలెక్టరు ఆదిత్యనాథ్ దాస్.
ఓకే.
ఇవన్నీ ఒక్కొక్క కళారూపానికి సంబంధించిన ఫోటోలు. పెద్దమ్మల బొమ్మ అంటారు, పెద్దమ్మలు ఉపయోగించే బొమ్మ ఇది.
ఓకే.
ఇవన్నీ వృత్తి గౌడ వృత్తికి సంబంధించిన పరికరాలు. ఇవి తాళపత్ర ప్రతులు. ఇందులో అన్ని మంగళాష్టకాలకు సంబంధించిన సమాచారం ఉంటుంది అందులో. అవన్నీ ఇది మంగలి వృత్తికి సంబంధించి కల్ప అంటారు దీన్ని. ఇది తోలుతో చేయబడినది. నకాశీ వాళ్ళు తయారు చేసిన మాకు. ఇది కుమ్మరి వృత్తికి సంబంధించిన పరికరాలు, సల్పలు అంటారు. ఇవేమో మాదిగ వృత్తికి సంబంధించినవి. కింద ఏమో వడ్రంగి
వద్దండి. ఇంట్లో వాడే పాత్రలు.
ఇవన్నీ.
బియ్యం కొలిచే ముద్రలా అండి ఇవి?
దాన్ని ఇవి ఏంటంటే ప్రెస్ వాళ్ళు ఉపయోగించేవి. కుమ్మరి చక్రం ఉంటుంది కదా, దానికి సంబంధించి ఇది శిథిలం అయిపోయింది.
ఓకే.
ఇదేమో ప్రెస్సింగ్ మిషన్ అది.
ఓకే.
ఇదేమో ధాన్యం నిల్వ చేసుకోవడానికి వాడే గాబు.
అదే దాన్ని.
ధనస్సు.
ఈ పద్మశాలి వృత్తికి సంబంధించిన రాట్నం. ఇది మగ్గం చట్రం. దాన్ని డాబీ అంటారు. ఆ డిజైన్ చీరల మీద డిజైన్ పడడానికి ఉపయోగపడడానికి డాబీ అంటారు.
అవును. డాబ్, ఓకే.
ఇది కూడా రాట్నానికి సంబంధించింది. అవేమో అచ్చులు.
ఈ లంబాడి.
లంబాడి 3 డేస్ బాక్స్. ఇది కూడా అంతే. దీన్ని తిరగలి అంటారు. ఇది మన విశాఖపట్నం ఏరియాలో ట్రైబల్స్ ఉపయోగించేది. ఇది కర్రతోటే ఉంటుంది, కింద కర్ర ఉంటుంది, పైన కర్ర ఉంటుంది. ఈ వస్తువులన్నీ కూడా గిరిజనులు ఉపయోగించే వస్తువులే ఇవన్నీ. ఇది కళ్ళు తాగడానికి, లేకపోతే కళ్ళు చెట్లకు కట్టడానికి. ఖమ్మం ఆ ఏరియాలో అదే కడతారు. ఇవి కూడా గిరిజనులు ఇవి ఉన్నాయి చూసారా, డోకు అంటారు వీటిని. గిరిజనులు వీటిని కళ్ళు తాగడానికి ఉపయోగిస్తారు వీటిని.
లంబాడి వాళ్ళ గాజులు.
గాజులు అవి ఉంటాయి.
గిరిజనుడు.
అది అడ్డాకుతో తయారు చేయబడినది అది.
టోపీ.
టోపీ మొత్తం అడ్డాకు.
దంచే
ఇవన్నీ వివిధ రకాల రోకళ్ళు, అవి సల్లకవ్వలు.
రోతులు.
ఇది కూడా ఆ రోకలు, ఇది కూడా రోలు కర్రదే. ఇది కూడా ఇది విశాఖపట్నం గిరిజనులు ఉపయోగించేది అది కూడా.
వామన గుంటలు.
ఇవన్నీ రోమన్ ఉంటే ఆట వస్తువులు, వివిధ రకాల రోళ్ళు, ఇవన్నీ తెడ్లు, తెడ్లు, ముగ్గు చిప్పలు, ముగ్గు చిప్పలు.
ముగ్గు ముగ్గు పిండి చిప్పలు. హోమం చేసే ఉత్సవాలు. టైపింగ్ మిషన్లు ఇవి.
టైప్ పాత ఓల్డ్ టైప్ మిషన్. అవన్నీ రాచిప్పలు, రాయితో తయారు చేయబడినాయి.
పచ్చళ్ళ జార్లు, రాచిప్పలు.
అవన్నీ ఇప్పుడు మన ముగ్గు అది అద్దం పెట్టెలు అంటారు కదా, అద్దం పెట్టెలు.
అడ్డం పెట్టారు.
అవేమో వివిధ రకాల సోలలు రకాలు, ధాన్యం కొలిసే.
ధాన్యం కొలిసే, ధాన్యం కొలుసు.
దాన్ని గోకర్ణం అంటారు. అది ఉన్నది చూడండి. పూర్వం ఏంటంటే చారు పోయడానికి దాన్నే ఉపయోగించేది పెళ్ళిళ్ళలో.
ఈ పైది.
అది లంబాడ వాళ్ళకి సంబంధించింది. దాన్ని ఆరతన ఎరకనో అంటారు దాన్ని. వాళ్ళు పిండి పిసుకోవడానికి ఉపయోగించే పాత్ర అది.
ఇది కూడా అంతేనా?
ఇది గ్రామ్ ఫోన్ ఉండే పోయింది. ఇదేమో రథం, దేవుని రథం అంటారు.
ఇది గిరిజనులు ఉపయోగించేదే, వర్షాకాలంలో ఉపయోగిస్తారు.
తడవకుండా
అడ్డాకులతో చేసిన ఇది ఒక రకము, అదొక రకం. అదేమో పురుషులు ధరిస్తారు, ఇదేమో స్త్రీలు ధరిస్తారు. అది పురుషులు ధరించేది, అది టోపీ అడ్డాకులతో తయారు చేసేది. ఇది కూడా అడ్డాకులతో తయారు చేసేది. ఇవేమో వివిధ రకాల కళాకారులు ఉపయోగించే వాద్యాలు.
కళాకారులు
అది ఒగ్గుడోలు పెద్దది, ఇదేమో డప్పు. ఇవి వచ్చేసి మన ఒగ్గు వాళ్ళు పట్నం వేసేటప్పుడు పలకలు అంటారు వీటిని.
ముగ్గు వేస్తారు. కళాకారులు
ఇవి చిరుతలు, ఇది డప్పు,
చిరుతలు. ఇది ఏం వాయిద్యం?
ఇది కిన్నెర అంటారు దీన్ని.
కిన్నెర డమరుకం.
ఇది డమరుకం.
ఇది
ఇది ఔజం అంటారు. ఈ కొండరెడ్డి వాళ్ళు ఖమ్మం ఆ ఏరియాలో ఉండే కొండరెడ్డి గిరిజనులు ప్రత్యేకంగా వాళ్ళకు సంబంధించిన ఔజం.
అవును.
వాళ్ళు ఒక్కరే ఇది ఉపయోగిస్తారు, వేరే గిరిజన తెగలు ఈ వాద్యం ఉపయోగించరు. ఇది వాయిస్తే దాదాపు ఒక 10 ఊర్ల అంటే 10 ఊర్ల వరకు దీని శబ్దం వినబడుతుంది అని చెప్తారు. ఔజం వాద్యం ఒక ఓన్లీ కొండరెడ్డి వాళ్ళు ఉపయోగించే ఒక ప్రత్యేకమైన వాద్యం అన్నమాట.
ఈ వాయిద్యం
ఇది గుమ్మెట అని చెప్పేసి శారదాగాన్లు కథ చెప్పేటప్పుడు ఉపయోగిస్తారు. గుమ్మెట అంటారు దాన్ని. శారదాగాన్లు కథ చెప్పేటప్పుడు ఈ గుమ్మట, రెండు గుమ్మటలు ఉంటాయి, వాయిస్తూ కథ చెప్తారు. ఇది కూడా గుమ్మటనే. ఇది వచ్చేసి తుడుము. ఇది గిరిజన కోయాను దాదాపు ఆదిలాబాద్ జిల్లాలో గోండు, కోలాం, మళ్ళీ ఇతర గిరిజన తెగలు దాదాపుగా కోయ, కొండరెడ్డి అందరూ ఈ దాదాపు ఈ తుడుము వాద్యాన్ని తప్పనిసరిగా ఉపయోగిస్తారు.
తుడుం దెబ్బ అని అంటుంటారు.
తుడుము దెబ్బ అని అదే ఈ వాద్యం పేరే వాళ్ళ తుడుము దెబ్బ అని చెప్పేసి పెట్టుకున్నారు అట్లా.
కద్ది అనేది కిడ్డి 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 కిడ్డి
కిద్ది అనేది ఇది ఒక రకమైన వాద్యం. ఇది తోటి వాళ్ళు ఉపయోగిస్తారు. ఆదిలాబాద్ ఏరియాలో గోండుకు ఆశ్రిత కళారూపం ఉంటుంది.
కళాకారులు.
తోటి కళాకారులు వాళ్ళు కథ చెప్పేటప్పుడు ఏంటంటే ఈ కిద్ది వాద్యాన్ని ఉపయోగిస్తారు.
ఓకే.
దీంతోపాటు 12 మెట్ల కిన్నెర ఉపయోగిస్తారు. ఇంకోటి
వలలు,
ఇవన్నీ
కచ్చరం,
వచ్చరం,
బండి,
అది ఉయ్యాల తొట్టె, అది ధాన్యం కొలవడానికి కొంచెం.
తొట్టె, కొంచెం
ఇది మూట బావికి సంబంధించిన మూట బొక్కెన్లు ఇవన్నీ.
ఇవేమో పశువులకు మందు దానం, అంటే మందు వేయడానికి ఉపయోగించే గొట్టాలు, మందు గొట్టాలు ఇవి.
అవును. అదే.
ఇప్పుడు పశువులకు కడతారు చూడండి, తప్పిపోతే ఉండడానికి గంటలు అవి, అవి గంటలు, అదొక ఇనుముది, ఇదేమో కర్రకు గంటలు, ఇవి అద్దం పెట్టెలు వేయడానికి ఉపయోగించారు.
అవును. అవును. ఓకే. విత్తనాలు వేయడానికి.
విత్తనాలు వేయడానికి.
ఈ రాతి గిరి మన చెక్క గిరికలు, చెక్క గిరికలు బావుకి వాడే గిరికలు, నాగళ్ళు, కాను.
ఇది ఇవన్నీ నాగలి. ఇదేమో పాంజీ అంటారు దీన్ని, పిట్టలు పట్టడానికి ఉపయోగించేది పాంజీ అంటారు దాన్ని.
ఓకే.
ఇది పాము. కత్పుత్లి అని చెప్పేసి రాజస్థానీ బొమ్మలు ఇవి.
ఓకే. ఇది కళారూపాలు తొలుబొమ్మల ఆటలా.
కళారూపం నార్త్ ఇండియాలో కళారూపానికి సంబంధించి. ఈ పల్లె అయిపోయేది. ఇలాంటి తాటాకుల మీదనే రాసేది. తాటి చెట్టు. సురేష్, ఈ janapada గిరిజన విజ్ఞాన పీఠంలో అసిస్టెంట్ ప్రొఫెసర్ కాంట్రాక్ట్గా విధులు నిర్వర్తిస్తున్నాను. janapada గిరిజన విజ్ఞాన పీఠాన్ని 1995 సంవత్సరంలో ఆచార్య పేర్వారం జగన్నాథ్ పీరియడ్లో ఇక్కడ స్థాపించడం జరిగింది. ఆ తర్వాత కాలంలో ఇక్కడ జానపద గిరిజన విజ్ఞానానికి సంబంధించిన బహుముఖ అంశాలను సేకరించడం, భద్రపరచడం, పబ్లికేషన్ చేయడం, ప్రధానంగా ఇక్కడ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతున్నది. అందులో భాగంగానే ఇక్కడ janapada గిరిజన విజ్ఞాన మ్యూజియం స్థాపించడం జరిగింది. ఆ మ్యూజియంలో భాగంగా వివిధ వృత్తులు మరియు కళారూపాలకు సంబంధించి, అలాగే కల్చర్కి సంబంధించినవి పనిముట్లు, అలాగే వృత్తుల్లో భాగమైన మైన్యూటీగా సంబంధించిన అన్ని రకాల వస్తువులను సేకరించి ఇక్కడ భద్రపరచడం జరిగింది. ఇది భవిష్యత్ తరాలకు చాలా విలువైన సంపద ఇది. దీన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. మా మీద ఇంకా ఉంది. ఎందుకంటే మేము ఇవన్నీ చాలా శ్రమకోర్చి సేకరించినవి. ఆయా విశాఖపట్నం కానీ, ఆదిలాబాద్ కానీ, ఖమ్మం, గిరిజనులు ఎక్కడున్నా ఆ ప్రాంతాలకు వెళ్ళి స్వచ్ఛందంగా వాళ్ళు ఇచ్చినవి మేము తీసుకొని వాటిని మళ్ళీ కొంచెం రిపేర్ చేసి ఇక్కడ భద్రపరచడం జరిగింది. వారి అమూల్యమైన సంపదను, వాళ్ళ మూల సంపదను janapada గిరిజన విజ్ఞాన పీఠం భద్రపరుస్తూ వస్తున్నదని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.